శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భగవంతుడు సృష్టించినటువంటి మూర్తులు మన ముందు ఉన్నా గుర్తించలేకపోతున్నాం. అందుకే ఈ ఒడిదొడుకులు, కష్ట నష్టాలు. దేవుడి శిల్పాలను చెక్కేటటువంటి ఒక శిల్పకారుడు ఒకనాడు గుడికి వెళ్ళి దేవుడి ముందు ఈ విధంగా అడిగాడట. భగవంతుడా, నీ మూర్తిని నేనే చెక్కాను, నీవు శిల్పివే, నేను కూడా శిల్పినే. వేలాదిగా నీలాంటి శిల్పాలను చెక్కాను, నీవు కూడా నాలాంటి బొమ్మలను భూమి మీద సృష్టించావు. బాధ సిగ్గుపడే విషయం ఏమిటంటే, నీవు చేసిన బొమ్మలేమో ఒకరితో ఒకరు కొట్టుకుంటున్నారు, కానీ గుడిలోకెళ్ళి నేను రూపొందించిన రూపం ముందు అందరూ తల వంచుతున్నారు, మొక్కుతున్నారు. ఎంత విడ్డూరం! మనుషుల నుండి కూడా ఇలాంటి తప్పే జరుగుతుంది. గుడిలోకి వెళ్ళి మనిషి చేసినటువంటి మూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నాము, ఆయన ముందు తల వంచుతున్నాము. కానీ మన కుటుంబంలో పట్టించుకోవడం లేదు, ఈసడించుకుంటున్నాము. ప్రతివారికి చదువు కంటే ముందు సంస్కారం అవసరం. వ్యాపారం చేసే ముందు వ్యవహారం తెలుసుకోవడం అతి ముఖ్యం. అలాగే గుడిలోకి వెళ్ళి దేవుణ్ణి మొక్కే ముందు తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకుంటే అన్నింటా విజయమే. కనిపించే తల్లిదండ్రులు వారు లేకపోతే మనం ఎక్కడున్నాము? ఈ రూపము మన తల్లిదండ్రులదే కదా. మనిషి సృష్టించినటువంటి దేవుణ్ణి మొక్కుతున్నారు, కానీ మనల్ని సృష్టించేటటువంటి దేవుళ్ళు తల్లిదండ్రులు అన్న విషయం మర్చిపోతున్నారు. తల్లిదండ్రులను ఆదరించిన నాడు అన్నింటా విజయమే. సర్వే జనా సుఖినో భవంతు.